హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా ఆ దేవుడిని ఎప్పుడు అయితే ప్రార్థిస్తానండి. పెద్దవాళ్ళందరికీ కూడా మొదట అయితే నమస్కారాలండి. నన్ను పలకరించే నాతోటి ఫ్రెండ్స్కి, నాతోటి సిస్టర్స్కి, బ్రదర్స్కి అందరికీ కూడా హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే అందరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను బాగున్నానని అయితే వీడియోలో చెప్పేస్తున్నాను. మరి మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి. పెద్దవాళ్ళందరికీ ఎస్పెషల్లీ అడుగుతున్నాను, అందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎంతో మంచిగా నాకు ఫస్ట్లో చాలా బాగా మెసేజ్లు చేసేవాళ్ళు అందరూ, ధైర్యంగా ఉండమ్మా అంటూ అంత మంచిగా అభిమానంగా పలకరించే అందరినీ నేను ఎలా మర్చిపోతానండి. అందుకని నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకొని ప్రతి వీడియోలో అయితే పెద్దవాళ్ళు ఎలా ఉన్నారు అని అడుగుతూనే ఉన్నాను. మీరు మర్చిపోకుండా నా వీడియోస్ని ఫాలో అవుతూ నన్ను చూ చూస్తూ నా మాటలు వింటూ డైలీ చూసే ప్రతి ఒక్కరికి కూడా నా నా కృతజ్ఞతలండి. అవునండి, ఒక మాట, అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి రాయలసీమలో అయితే. మరి మీరు ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారో, ఎక్కడెక్కడ నా సబ్స్క్రైబర్స్ ఉన్నారో అక్కడ మీ ఊర్లో వర్షాలు పడుతూ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం. చాలా మంది కూడా బాగా బిజీ అయిపోయినట్టున్నారు పెద్దవాళ్ళు, నాకు మెసేజెస్ చేయడం లేదు కామెంట్ బాక్స్లో, అందుకని అడుగుతున్నాను. మధ్యాహ్నం భోజనం ఏం తిన్నారు ఈరోజు? నేనైతే లెమన్ రైస్ తిన్నాను, ఆలూ ఫ్రై తిన్నాను. మీరేం తిన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను డైలీ షార్ట్స్ అయితే పెడుతున్నాను. ఒక్కొక్క రోజు బ్రేక్ఫాస్ట్, టిఫిన్, అదే లంచ్ అలా పెట్టేస్తాను షార్ట్స్. ఒక్కొక్క రోజు పెట్టను. ఈరోజు అయితే పెట్టానండి మధ్యాహ్నం లంచ్ ఏం తిన్నానా అనేసి. ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటారు, నన్ను పలకరించే వాళ్ళు ఉంటారు కదా, వీడియో చూస్తారు, కామెంట్ చేస్తారు అని చెప్పి ఒక చిన్న హోపు, అందుకని అయితే నేను చెప్తున్నాను. నేను అదే పనిగా ఒక వీడియో అయితే చేశానండి, షార్ట్స్ చేస్తున్నాను, అవి కూడా ఫాలో అవ్వండి అనేసి. అట్లా అని చెప్పి నా లాంగ్ వీడియోస్ బోర్గా మాత్రం ఫీల్ అవ్వకండి, నా లాంగ్ వీడియోస్ కూడా చూడండి అని నేను అడుగుతున్నాను. ఇంకా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్ నా వీడియోస్, అదే నేను కోరుకుంటున్నాను. యూట్యూబ్ ఇప్పుడు అన్ని అల్గారిథము చేంజ్ అయింది, కొంచెము బాగా కష్టంగా ఉంటుందండి. నేనన్నా ఎక్కడికన్నా వెళ్ళి బయటకు వెళ్ళి వీడియోస్ చేస్తాము అనుకుంటే అలా నాకు లేదు కదా, కొంచెం సందర్భాలు అట్లా నాకు లేవు కాబట్టి ఇంట్లో కూర్చొని ఏదో మాట్లాడుతున్నాను. నా మాటలు విని నన్ను అభిమానించే వాళ్ళు కొందరైనా చూస్తారు కదా అని ఒక చిన్న హోపు. ప్లీజ్ ఫ్రెండ్స్, నా లాంగ్ వీడియోస్ని కూడా ఫాలో అవ్వండి, షార్ట్స్ చూడండి డైలీ. ఏమైనా నేను లాంగ్ వీడియోస్లో ఏమైనా మిస్టేక్గా మాట్లాడితే వాటి గురించి కామెంట్ సెక్షన్లో మీరు సజెషన్స్ ఇవ్వచ్చు అని నేను ఎప్పుడో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. కాబట్టి అడుగుతున్నాను, నా వీడియోస్ను మిస్ అవ్వకుండా అన్నీ చూడండి ఫ్రెండ్స్. అందరూ బాగున్నారు కదా? మర్చిపోకుండా ఎక్కడ ఏ ఊళ్ళో వర్షాలు పడుతున్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అవును, ఇప్పుడు సమ్మర్ కదా, అందరూ మామిడికాయ పికిల్ అయితే పెట్టుకున్నారా? మీకు ఎంతమందికి మామిడి చెట్లు ఉన్నాయి? అంటే చాలా మందికి మామిడితోటలు ఉంటాయి కదండి, అట్లా అడుగుతున్నాను. నా వీ నా వీడియో చూసే నా ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి మామిడి చెట్లు ఉంటాయి కదా. ఏంటి పికిల్ గురించి అడిగాను అనుకుంటున్నారా? నాకైతే మామిడికాయ అంటే ఆవకాయ పికిల్ అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఆవకాయ ఇష్టమో అది కూడా కామెంట్ చేయండి.
నేనైతే పికిలు పెట్టే అంత సిచ్యువేషన్స్ నాకు లేవులేండి, కానీ కొనుక్కొని అయితే తింటాను ఖచ్చితంగా. ఆవకాయ అయితే నాకు ఇంట్లో ఉండాలి అనుకుంటాను, కొనుక్కొని అయితే తింటానండి, నాకు చాలా ఇష్టము. కొద్దిగా వీడియో మా అమ్మ డిస్టర్బ్ చేసింది, అందుకనేసి నేను మీతో మాట్లాడుతూ ఉంటే సిన్సియర్గా అమ్మ వచ్చి డిస్టర్బ్ చేసింది. మర్చిపోకుండా ఎవరైనా నా ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ వాళ్ళకి మామిడి తోటలు ఉంటే కామెంట్ చేయండి. అంటే మీరు ఏదో నాకు ఇచ్చేసారని కాదులేండి, జస్ట్ తెలుసుకుందామని అంతే. మా ఇంట్లో నేను ఒకటే కాదండి బాగా ఇష్టంగా తినేది పిక్కిలు, మా కజిన్ వాళ్ళు కూడా బాగా తింటారు, అంటే వదిన మరదలు, మేమైతే మేము ముగ్గురం బాగా తినేస్తాం అనమాట. ఇంకా ఆవకాయ అంటే నాకు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి కూడా. మీలో ఎంతమందికి ఆవకాయ ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తొందరలో ఆవకాయ పికిల్ కలుపుకొని తింటూ ఒక వీడియో అయితే చేస్తాను, అది కూడా పెడతాను. ఆవకాయ ఎక్కడి నుంచి వచ్చింది అనుకోకండి, కొనుక్కుంటామండి, ఏం చేస్తాము, పరిస్థితి ఇంట్లో పట్టుకునేంత సిచ్యువేషన్ లేనప్పుడు నేనైతే కొనుక్కొనే తింటానండి, అదనమాట పరిస్థితి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా ఎవరెవరికి మామిడి తోటలు ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ నా వీడియో మీకు నచ్చినట్లయితే ఎవరికైనా షేర్ చేయండి, మర్చిపోకండి. బాయ్.